శ్రీనివాస మంగాపురంలో వెలసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలలో భాగంగా 6వ రోజు మంగళవారం రాత్రి శ్రీమన్నారాయణుడు గజవాహనంపై భక్తులను అనుగ్రహించారు.
వాహన సేవ ముందు గజరాజులు నడుస్తుండగా భక్తజన బృందాలు చెక్కభజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి ఉత్సవం కడు కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. వాహన సేవలో ఆలయ ప్రత్యేక శ్రేణి డెప్యూటీ ఓ వరలక్ష్మి, ఏఈఓ గోపీనాథ్, వైఖానస ఆగమ సలహాదారులు Mohana Rangacharyulu, superintendent Venkataswamy, temple inspector Kiran Kumar Reddy పాల్గొన్నారు. ఇదిలా ఉండగా శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలలో భాగంగా మంగళవారం మధ్యాహ్నం 2 నుంచి 3 గంటల వరకు వసంతోత్సవం వైభవంగా జరిగింది. బ్రహ్మోత్సవాలలో స్వామి అమ్మవార్లు ఉదయం, సాయంత్రం అలంకరణల వాహన సేవలో పాల్గొని అలసి ఉంటారు. కావున ఉపశమనం కల్పించేందుకు వసంతోత్సవాలు నిర్వహిస్తారని అర్చకులు తెలిపారు. వసంతోత్సవంలో భాగంగా చందనంతో పాటు పలు రకాల సుగంధ పరిమళ ద్రవ్యాలతో శ్రీ భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి విశేషంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం అర్చకులు, భక్తులు ఆహ్లాదకరంగా వసంతాలు అంటే గంధం కలిపిన నీళ్లు చల్లుకున్నారు.